Thank you. నిత్య శ్రామికులు, అమరావతి నిర్మాత డాక్టర్ పొంగూరు నారాయణ గారికి, మైకుతో మెస్మరైజ్ చేసే మన బూర్ల రామాంజనేయులు గారికి, మా సహచర ఎమ్మెల్యేలైనటువంటి నజీర్ అహ్మద్ గారికి, గల్లా మాధవి గారికి, గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర గారికి, టీడీపీ జిల్లా అధ్యక్షులు పిల్లి మాణిక్యాలరావు గారికి, జనసేన అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారికి, చైర్మన్లకు, వేదికపై ఉన్నటువంటి నాయకులందరికీ, వేదిక ముందున్నటువంటి మా గుంటూరు ప్రాంత అక్క చెల్లెమ్మలకు, అన్నతమ్ముళ్లకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమంలో మీరందరూ ఈ విధంగా ఉత్సాహంగా పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రింగ్ రోడ్డు నుంచి రాజధాని నిర్మాణం దాకా, గుంటూరు ఛానల్ నుంచి గూగుల్ డేటా సెంటర్ల దాకా అభివృద్ధి ఫలాల ఆయుధం రేపటి తరాల నమ్మకం ఈ కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు కార్యక్రమం తీసుకుంటే ఆ రోజు మన ప్రభుత్వమే స్టార్ట్ చేసింది ఇన్నర్ రింగ్ రోడ్. గత ఐదు సంవత్సరాల్లో ఎందుకు దీన్ని టచ్ చేయలేకపోయారనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే అక్కడ దాదాపు మూడు వందల ఎనభై మంది నివాసం ఉంటా ఉన్నారు ఎప్పటి నుంచో. ఈ రాష్ట్రంలో ఎవరికైనా సరే ఈ విధంగా పేదలు ఒక ప్రాంతంలో నిలబ ఉంటే, నివాసం ఉంటే వాళ్ళని టచ్ చేసి వాళ్ళకి ఒక సిస్టమేటిక్గా వేరే ప్రాంతంలో నివాసం ఇచ్చి గొడవలు లేకుండా ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయాలంటే దానికి దమ్ము ధైర్యం ఉండాలి, చేసే పట్టుదల ఉండాలి, చెయ్యాలి, ఎట్లా చేయాలో తెలిసి ఉండాలి. అవన్నీ చేయటం చేతగాక దాన్ని పూర్తిగా వదిలిపెట్టారు. అయితే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కలెక్టర్గా పనిచేసినటువంటి రామాంజనేయులు గారికి దీని మీద మంచి అవగాహన ఉండటం, అదేవిధంగా కమిషనర్ గారు, మేయర్ గారు వీళ్ళందరూ స్థానిక నాయకులతోటి కార్పొరేటర్లతోటి కలిసి వారందరినీ ఒకటికి రెండు సార్లు మాట్లాడి దాదాపు ఏడు కోట్ల రూపాయల పరిహారం వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళ ఇళ్ళకు పోయేదంతా సిస్టమేటిక్గా చేశారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఒప్పుకొని బయటకు వెళ్ళారు. అది అయిన వెంటనే ఈరోజు నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో నారాయణ గారు నిధులు ఇబ్బంది ఉన్నా కూడా అమరావతి ప్రాంత నిధుల నుంచి తీసి దీనికి నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు. వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను అందరికీ, నారాయణ గారికి. మీరందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో గుంటూరు ప్రాంత ప్రజల తరఫున మరొకసారి నారాయణ గారికి, ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి, స్థానిక నాయకులకి, వారితో పాటుగా పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు టెండర్లు కూడా ఫాస్ట్ గా చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. అంటే రూల్స్ ఫాలో అవుతూనే తొందర తొందరగా మాకు కావాలి అంటే, ఎందుకంటే ఈ వర్క్ మొదలు పెట్టిన తర్వాత అవటానికి ఇంకా సంవత్సరం నుంచి ఒక సంవత్సరం ఆరు నెలలు పట్టేటువంటి అవకాశం. ఎందుకంటే ఇది కేవలం రోడ్డు కాదు, రోడ్డుతో పాటు సెంటర్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, పక్కన డ్రైనేజ్ కాలువలు పెట్టి అద్భుతమైన రోడ్డు అయిపోతా ఉన్నారు. అంటే చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు కార్లు లేని వాళ్ళు అనుకోవచ్చు, ఆ రోడ్డు వస్తే నాకేంటి అని. ఎన్నో అభివృద్ధి ఫలాలు జరుగుతాయి ఒక రోడ్డు వస్తే. ఎందుకంటే పల్నాడు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా సిటీలో నుంచి వెళ్లకుండా ఈ రోడ్లో నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు అమరావతి డెవలప్ అవుతుంది. అమరావతికి రేపు ఆ ప్రాంతం నుంచి కొన్ని వేల వాహనాలు వస్తాయి క్యాపిటల్కి. వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల వాల్యూస్ పెరుగుతాయి, కొత్త కొత్త బిజినెస్లు వస్తాయి, కారుల్లో ప్రయాణించే వాళ్ళకి కావాల్సినటువంటి అనేక సౌకర్యాలు, అంటే చిరు తిండ్లు కానీ లేకపోతే కొబ్బరి బొండాలు కానీ, ఈ విధంగా పక్కన పెట్టుకునే షాపుల వాళ్ళకు కూడా ఎంతో మంచి జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కన్స్ట్రక్షన్స్ అన్ని వస్తే చిన్న చిన్న కార్మికులందరికీ కూడా, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి, ఆర్కిటెక్టులకి, బిజినెస్ డెవలప్ చేసే వాళ్ళకి, బిల్డింగ్ కట్టే వాళ్ళందరికీ కూడా వృత్తి పెరుగుతుంది, వారందరికీ కూడా ఆదాయం పెరుగుతుంది, గుంటూరు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే ఒకటికి నాలుగు సార్లు మేమందరం కూర్చొని ఇది చేయటం మాకు కూడా ఆనందంగా ఉంది. మీరు గుంటూరు ప్రాంతంలో చూస్తే గత ముప్పై సంవత్సరాల్లో ఎన్నో ఆగిపోయినాయి, ఎక్కడ కూడా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితులు లేదు. బ్రిడ్జిల దగ్గర నుంచి, ఆడిటోరియంల దగ్గర నుంచి, పార్కులు, అదేవిధంగా ఈరోజు చూస్తా ఉంటే వాటర్ ట్యాంక్స్, మొన్న మేము వెళ్ళి చూస్తే వాటర్ ట్యాంక్స్ అన్నిటికీ కూడా పైన కప్పులు ఎగిరిపోయినాయి. ముప్పై నలభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి వాటర్, అందులో ఫంగస్, అదే వాటర్ ఈ రోజున పది లక్షల జనాభా తాగుతా ఉన్నారు. దానికి కూడా ఒక్కొక్క ట్యాంకర్కి ఐదు కోట్ల రూపాయలతో, ఏడు ట్యాంకర్లు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఈ రోజు మొన్న మనం శంకుస్థాపన చేసాం. అవి కూడా ఒక సంవత్సరంలో ఈ వాటర్ ట్యాంకర్స్ అన్ని కూడా, ఈ స్టోరేజ్ ట్యాంక్స్ అన్ని కూడా కొత్తగా తయారవుతాయి. ఇవన్నీ ఎందుకంటే గత ప్రభుత్వంలో పాలకులు, ఇవి కూడా మీకు కూడా తెలియదు, అక్కడ ఏ వాటర్ వస్తుందో మీకు ఎవరికి కనిపించవు కనిపించవు కాబట్టి వ్యక్తిగతంగా ఉపయోగం ఉండదు కాబట్టి వాటి వల్ల ఓట్లు రావు కాబట్టి వాటి గురించి ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు పట్టించుకోరు. అయితే మీకు నిజంగా సేవ చేయాలంటే మీకు కావాల్సినటువంటి, ఇప్పుడు చూస్తా ఉంటే ప్రతి చిన్న కాలనీలో కూడా ఈరోజు సిమెంట్ రోడ్లు వేస్తా ఉన్నాం. అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు పడ్డాయి, మళ్ళీ ఈరోజు అన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్స్ వేస్తా ఉన్నారు. సైడ్ డ్రైనేజ్ అన్ని కడతా ఉన్నారు. ఆగిపోయిన బ్రిడ్జ్లన్నీ ఈరోజు మనం కడతా ఉన్నాం. హాస్పిటల్స్ ఇంప్రూవ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇక్కడ కావాల్సినటువంటి స్పోర్ట్స్ ఫెసిలిటీ ఒకటి, పార్కులు అడుగుతా ఉన్నారు, వాటికి కూడా డిపిఆర్లు అన్ని సిద్ధం చేస్తా ఉన్నాం. త్వరలో ఇంకొక సంవత్సరం రోజుల్లో పార్కులకు కూడా మీరే చూస్తారు, శంకుస్థాపన చేస్తాం. అదేవిధంగా బిఆర్ స్టేడియం కూడా అభివృద్ధి చెందాలి. ఇదంతా డిపిఆర్ చేసి ఆల్రెడీ సెంటర్ దగ్గర ఉంది. అయితే అక్కడ సెంటర్లో ఈ డిపార్ట్మెంట్లో ఒక్క రూపాయి కూడా డబ్బులు లేదు, అంతా అయిపోయింది కాబట్టి అక్కడి నుంచి తేలేకపోయాం. కానీ రేపు కొత్త బడ్జెట్లో డబ్బులు వస్తే అది కూడా బిఆర్ స్టేడియం కూడా ఎక్కడైతే ఎన్ని సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రతి ప్రాజెక్టుని ప్రతి ఫైల్ని కదిలిస్తాం. ఇవాళ కాకపోతే రేపైనా సరే ఇవన్నీ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక్కసారి ఇప్పుడు మనం దాదాపుగా ప్రభుత్వంలోకి వచ్చి సంవత్సరంన్నర అయింది. మీరు అనుకోవచ్చు ఏమేం జరిగినాయి అని, మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. రాష్ట్రం ఏ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్, ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు దానికే ఇస్తా ఉన్నాం. ఈ రోజున తల్లికి వందనమని ప్రతి బిడ్డకి ఇస్తా ఉన్నారు పదిహేను వేల రూపాయలు, పదమూడు నుంచి పదిహేను వేల రూపాయలు, పదివేల కోట్లు. ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు ఇస్తా ఉన్నారు. అన్నా క్యాంటీన్లు ఫ్రీ, సిలిండర్లు ఫ్రీ, బస్సు ఫ్రీ. ఈ విధంగా మొత్తం ఎక్కడ పట్టినా ఫ్రీయే ఉంది. అరవై ఐదు వేల కోట్ల రూపాయల సంక్షేమం ఈ రోజు ప్రతి పేదవాడికి జరుగుతా ఉంది. అలా అని అభివృద్ధిని ఎక్కడ ఆపకుండా అమరావతిని నిర్మిస్తున్నారు, పోలవరాన్ని కడుతున్నారు, రైల్వే జోన్ తీసుకొస్తున్నారు, రాయలసీమలో ఇండస్ట్రీస్ వస్తా ఉన్నాయి. ఈ విధంగా ఇంత ఇందాక నారాయణ గారు చెప్పినట్టు ఈ దేశంలో ఒక సంవత్సర కాలంలో వచ్చిన పెట్టుబడిలో ఇరవై ఐదు శాతం అంటే నాలుగో వంతు ఒక చిన్న రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు వచ్చినాయంటే అప్పటికి ఇప్పటికి సంవత్సరానికి ఏవి మారలా, రోడ్లు మారలా, ఏవి మారలా, కేవలం మనిషే మారాడు. అదే బ్రాండ్ చంద్రబాబు గారు మారారు, అది ఒక్కటే జరిగింది. ఆ నమ్మకంతో ఈరోజు వచ్చారు. కాబట్టి అదేవిధంగా వారు చెప్పినట్టు జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు నిరంతరం ప్రతి సమయంలో కూడా ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు ఉండాలని చెప్పి ఒక గొప్ప మనసుతో అండగా నిలబడుతున్నారు. ఆ ధైర్యంతోనే వాళ్ళందరూ వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోండి, ఒక పని చేయాలంటే ఎంత కష్టమో ఈ ఇన్నర్ రింగ్ రోడ్డే మీకు సాక్ష్యం అని. అంటే బటన్లు నొక్కితేనే ఎవరికి అభివృద్ధి జరగదు. బటన్లు నొక్కితే ఒకళ్ళని జేబుల్లో నుంచి ఇంకో చేతుల్లో డబ్బులు వస్తాయి తప్పించి రోడ్లు రావు, మంచినీళ్లు రావు, బ్రిడ్జిలు రావు, మీ పిల్లలకి ఉద్యోగాలు రావు. ఇవన్నీ రావాలంటే సమర్థ నాయకులు అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఇలా చేస్తేనే వస్తాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అపూర్వ అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.